జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ ఎస్సీ ఎస్టీల సమస్యల పరిష్కారం కోసం వారికి భరోసా కల్పించేలా ప్రభుత్వ పథకాలు బడుగు బలహీన వర్గాలకు అర్హులకు అందేలా ఆర్థిక సామాజిక భద్రత న్యాయం అందించేందుకు ఈ డివిఎంసీ కమిటీ సమావేశం ఒక వేదిక అని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. శుక్రవారం ఉదయం Tirupati కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సమావేశంలో జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ హర్షవర్ధన్ రాజుతో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. సమావేశం ప్రారంభానికి ముందు గత సమావేశంలో తీసుకున్న నిర్ణయాలపై, తీసుకున్న చర్యలపై నివేదికలను కమిటీ సభ్యులకు సాంఘిక సంక్షేమ శాఖ అధికారి వివరించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీల సమస్యల పరిష్కారం కోసం వారికి భరోసా కల్పించేలా ప్రభుత్వ పథకాలు బడుగు బలహీన వర్గాల అర్హులకు అందేలా ఆర్థిక సామాజిక భద్రత న్యాయం అందేందుకు సమావేశ వేదిక ఈ జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ అని తెలిపారు. గూడూరులో అంబేద్కర్ భవన్ను పరిశీలించి మరమ్మతులు చేయడానికి తగిన చర్యలు తీసుకోవాల్సినదిగా సూచిస్తూ ప్రతి రెవెన్యూ డివిజన్ ప్రధాన కార్యస్థానంలో అలాగే ప్రతి నియోజకవర్గంలో అంబేద్కర్ భవన్ ఏర్పాటుకు స్థల పరిశీలన చేయాల్సిందిగా సంబంధిత రెవెన్యూ డివిజన్ అధికారులను ఆదేశించారు. అన్ని సాంఘిక సంక్షేమ వసతి గృహాలు, వెనుకబడిన వసతి గృహాలను తనిఖీ చేసి పూర్తిగా దెబ్బతిన్న భవనాలను తొలగించి కొత్త భవనాలు నిర్మించడానికి ప్రతిపాదనలు సిద్ధం చేయాలన్నారు. చిన్న చిన్న రిపేరు ఉన్న భవనాలను గుర్తించి మరమ్మతులు చేయాల్సిందిగా ఆదేశించారు. అలాగే స్వచ్ఛ భారత్లో భాగంగా వసతి గృహాల్లో మరుగుదొడ్లు ఏర్పాటు చేయడానికి తగిన ప్రతిపాదనలు తయారు చేసి పంపాల్సిందిగా తెలిపారు. జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు మాట్లాడుతూ జిల్లాలో అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చూస్తామని, జిల్లాలో గతంలో జరిగిన వారికి న్యాయం చేకూరుస్తామని తెలిపారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదైనప్పుడు అప్పటికప్పుడే స్పందించి వారిపైన ఎఫ్ఐఆర్ నమోదు చేసి వారికి శిక్షలు పడే విధంగా చేస్తున్నామని, అలాగే ఎప్పుడూ ప్రభుత్వం వారికి అండగా ఉంటుందని తెలిపారు. ఎవరైనా వ్యక్తిగత అభిప్రాయాలు, కక్షలతో తప్పుడు కేసులు బనాయిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. సభ్యులు సూచిస్తూ బ్యాంకుల్లో ఎస్సీ ఎస్టీలకు వ్యక్తిగత రుణాలు మంజూరు తదితర రుణాలను అందించేలా చర్యలు తీసుకోవాలని, శ్మశాన వాటికలు ఏర్పాటు చేయాలని, పొలాలకు వెళ్లడానికి దారులు కల్పించాలని, గూడూరులోని గాంధీనగర్లో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయాలని సభ్యులు కోరారు. కలెక్టర్ స్పందిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి బడుగు బలహీన వర్గాలకు చెందిన పేదలకు ప్రభుత్వ పథకాలు, న్యాయపరమైన అంశాలను వారికి అందేలా అధిక ప్రాధాన్యతనిస్తున్నారని తెలిపారు. శ్మశాన వాటికలు లేని గ్రామాల్లో స్థలాన్ని గుర్తించి ప్రతిపాదనలు పంపాలని తెలిపారు. అనంతరం బాల్య వివాహాలను నిర్మూలిద్దాం అనే పోస్టర్లను అధికారులు సంఘ సభ్యులతో కలిసి విడుదల చేశారు. ఈ సమావేశంలో Gudur sub collector Raghavendra Meena, DRO Narasimhulu, ఆర్డీఓలు Tirupati, Srikalahasti మరియు సూళ్లూరుపేట రామ్మోహన్, భానుప్రకాష్ రెడ్డి, కిరణ్మయి, జిల్లా సాంఘిక సంక్షేమ మరియు సాధికార అధికారి Vikramakumar Reddy, DPO Sushiladevi, DRDA PD Shobhan Babu, DWAMA PD Srinivasa Prasad, DEO Kumar, Tirupati, Puttur, Srikalahasti, Gudur, Sullurpeta డిఎస్పీలు, జిల్లా అధికారులు, నూతనంగా ఎంపిక కాబడిన సంఘ నాయకులు, ఎస్సీ ఎస్టీ తెగలకు చెందిన సభ్యులు సరస్వతమ్మ, అరవ పార్వతయ్య, పునబాకం పొలమని, ఏసుపాక పంచలయ్య, స్వచ్ఛంద సేవా సంస్థల నుండి వెంకటరమణ, సయ్యద్ తాజుద్దీన్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.